USA వేదికగా జరుగుతున్న T20 ప్రపంచ కప్లో లీగ్ దశలో హ్యాట్రిక్ విజయంతో టీమిండియా సూపర్ 8లోకి అడుగుపెట్టింది. గత రెండు మ్యాచ్ల్లో వరుసగా ఐర్లాండ్, పాకిస్తాన్పై గెలిచిన టీమిండియా నేడు ఆతిథ్య యుఎస్ఏపై కూడా గెలిచి సూపర్ 8లోకి అడుగుపెట్టింది. దీంతో న్యూయార్క్లో జరిగిన మూడు మ్యాచ్ల్లోనూ గెలిచిన టీమిండియా సూపర్ 8లో బెర్త్ కన్ఫర్మ్ చేసుకుంది. ఈ మ్యాచ్లో టీమిండియా విజయంలో Arshdeep Singh, Suryakumar Yadav కీలక పాత్ర పోషించారు. మొదట బౌలింగ్లో Arshdeep Singh కేవలం 9 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తీసిండు. అనంతరం చేజింగ్లో 39 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడ్డ సమయంలో Suryakumar Yadav Shivam Dube తో కలిసి హాఫ్ సెంచరీ భాగస్వామ్యాన్ని నెలకొల్పిండు. ఈ క్రమంలో అతను కూడా అజయ్ హాఫ్ సెంచరీ చేసిండు. దీంతో టీమిండియా ఈ మ్యాచ్లో 7 వికెట్ల తేడాతో గెలిచింది. ఈ మ్యాచ్లో టాస్ ఓడిన యుఎస్ఏ మొదట బ్యాటింగ్ చేసింది. మొదట బ్యాటింగ్ చేసిన యుఎస్ఏను తొలి ఓవర్లోనే మన పేసర్ Arshdeep Singh గట్టి దెబ్బతీశాడు. తొలి ఓవర్లోనే యుఎస్ఏ 2 కీలక వికెట్లు తీసిండు. ఆ తర్వాత కూడా మన బౌలర్లు కలిసికట్టుగా కట్టడి చేయడంతో యుఎస్ఏ వరుస విరామాల్లో వికెట్లు కోల్పోయింది. ఆ తర్వాత Arshdeep Singh తోడు Hardik Pandya కూడా 2 కీలక వికెట్లు తీసిండు. దీంతో యుఎస్ఏ ఏ దశలోనూ ఒక భారీ స్కోర్ చేసేలా కనిపించలేదు. ఒకానొక దశలో అయితే అసలు 100 పరుగులు కూడా చేస్తుందో లేదో అని అనిపించింది. ఇలాంటి సమయంలో నితీష్ కుమార్, కోరే అండర్సన్, హర్ప్రీత్ సింగ్ వీరు చివరిలో కాస్త దాటి ఆడడంతో యుఎస్ఏ స్కోర్ 100 పరుగులు దాటింది. మొత్తంగా నిర్ణీత 20 ఓవర్లలో యుఎస్ఏ 8 వికెట్ల నష్టానికి 110 పరుగులు చేసింది. కేవలం 9 పరుగులు మాత్రమే ఇచ్చిన Arshdeep Singh 4 వికెట్లు తీయగా Hardik Pandya 2 వికెట్లు తీసిండు. అలాగే స్పిన్నర్ Axar Patel కూడా ఒక వికెట్ తీసిండు. అయితే ఈరోజు మన బౌలింగ్లో కాస్త ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే మన సీనియర్ బౌలర్ Ravindra Jadeja కు కెప్టెన్ Rohit Sharma ఒక్క ఓవర్ కూడా ఇవ్వకపోవడం కాస్త ఆశ్చర్యం కలిగించిందని చెప్పాలి. కాకపోతే అక్కడ మొత్తం పిచ్చు పేస్కే అనుకూలిస్తుండడంతో స్పిన్నర్ల ప్రభావం పెద్దగా ఉండకపోవడంతోనే Rohit Sharma అతనికి జడేజాకు ఒక ఓవర్ కూడా బౌలింగ్ వేసే అవకాశం ఇవ్వలేదని చెప్పుకోవాలి. అయితే ఇక ఈ మ్యాచ్లో తీసిన 4 వికెట్ల ద్వారా Arshdeep Singh చరిత్ర సృష్టించాడు. T20 ప్రపంచ కప్ చరిత్రలో అత్యుత్తమ బౌలింగ్ గణాంకాలు నమోదు చేసిన బౌలర్గా నిలిచిండు. ఈ క్రమంలో 2014 T20 ప్రపంచ కప్లో మీర్పూర్ వేదికగా ఆస్ట్రేలియాతో జరిగిన మ్యాచ్లో టీమిండియా స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ 11 పరుగులు మాత్రమే ఇచ్చి 4 వికెట్లు తీసిండు. దీంతో ఇప్పటి వరకు టీమిండియా తరఫున అత్యుత్తమ బౌలింగ్ గణాంకాలు అశ్విన్ పేరు మీదనే ఉండేవి. తాజాగా వాటిని బ్రేక్ చేసి Arshdeep Singh మొదటి స్థానానికి చేరుకున్నాడు. అనంతరం 111 పరుగుల లక్ష్యాన్ని టీమిండియా కూడా అంత ఈజీ ఏం ఛేదించలేదని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆరంభంలోనే మన సీనియర్స్ బ్యాటర్లు అయిన Rohit Sharma అండ్ Virat Kohli వికెట్లను టీమిండియా త్వరగా కోల్పోయింది. ముఖ్యంగా Virat Kohli ఏ మ్యాచ్లో కూడా నిరాశపరిచిండు, గోల్డెన్ డక్ అవుట్ అయింది ఒకటే బాల్కు. Rohit Sharma కూడా 3 రన్స్కి అవుట్ అయింది. దీంతో టీమిండియా 10 పరుగులకే వీరిద్దరు వికెట్లు కోల్పోయింది. నేత్ర వాల్కర్ వీరిద్దరు వికెట్లు తీసిండు. ఆ తర్వాత Rishabh Pant కాసేపు ఆడిండు, కానీ రిషబ్ మంచి టచ్లో కనిపిస్తున్న Rishabh Pant కూడా 18 రన్స్ వద్ద క్లీన్ బౌల్డ్ అయ్యిండు.
ఒక అద్భుత బంతికి పంత్ క్లీన్ బౌల్డ్ అయింది. దీంతో టీమిండియా 39 పరుగులకు 3 వికెట్లు కోల్పోయి కాస్త స్ట్రగుల్ ఫేస్ చేసింది. ఇలాంటి సమయంలో Suryakumar Yadav, Shivam Dube ఒక మంచి భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. అయితే వీరిద్దరూ ఆరంభంలో క్రీజులో కుదురుకోవడానికి కాస్త తడబడ్డారు, రన్స్ చేయడానికి తడబడ్డారు. ఇలాంటి సమయంలో ఒకానొక దశలో అసలు బౌండరీ కూడా రాలేదు చాలాసేపు. 13 ఓవర్లు ముగిసే సమయానికి టీమిండియా స్కోర్ 3 వికెట్లకు 60 పరుగులుగానే ఉంది. దీంతో అప్పటికి టీమిండియా గెలవాలంటే ఇంకో 7 ఓవర్లలో 51 పరుగులు చేయాలి. ఈ టైంలో వీరిద్దరూ ఒకవేళ అవుట్ అయినా అప్పటికే రన్స్ కట్టడవుతున్నాయి, రన్స్ రావడం లేదు. కాబట్టి ఒక ప్రెషర్ పెరిగింది. ఒకవేళ వీరిద్దరూ వికెట్లు పడి ఇంకా వికెట్ త్వర త్వర పడితే టీమిండియా మ్యాచ్ కోల్పోయే ప్రమాదం కూడా ఉందనిపించింది. కానీ ఇలాంటి సమయంలోనే మళ్ళీ టీమిండియా ఇన్నింగ్స్కు ఊపొచ్చిందని చెప్పుకోవాలి. 13వ ఓవర్లో ముఖ్యంగా Suryakumar Yadav క్యాచ్ను నేత్రావాల్కర్ వదిలేయడం ఒక టీమిండియా ప్లస్ పాయింట్ అయింది. దీంతో 13వ ఓవర్లో Suryakumar Yadav 4 బాదడం, 14వ ఓవర్లో Shivam Dube 6 బాదడంతో టీమిండియాకు ఇన్నింగ్స్కు మళ్ళీ ఊపు వచ్చింది. దీనికి తోడు మరో అంశం కూడా టీమిండియా కలిసి వచ్చింది. యుఎస్ఏ బౌలర్లో ఈ మ్యాచ్లో బౌలింగ్ చేయడానికి కాస్త ఎక్కువ సమయం తీసుకుంటున్నారు. ఒక ఓవర్ తర్వాత ఇంకో ఓవర్ ప్రారంభించడానికి. సాధారణంగా ఐసీసీ రూల్స్ ప్రకారం ఒక ఓవర్ అయిపోయాక మరో ఓవర్ 60 సెకండ్ల లోపు ప్రారంభించాలి. ఇలా 2 సార్లకు మించి లేట్ అయితే 5 రన్స్ ఆ టీంకు బౌలింగ్ టీం ఏదైతే ఉందో వాళ్ళకు ఒక ఫైన్గా 5 రన్స్ పెనాల్టీ రూపంలో బ్యాటింగ్ టీంకు 5 రన్స్ అదనంగా ఇస్తారు. ఈ మ్యాచ్లో ఇదే జరిగింది. యుఎస్ఏ ఈ రూల్ను 3 సార్లు బ్రేక్ చేయడంతో 15 ఓవర్లు టీమిండియాకు 5 రన్స్ వచ్చినాయి యుఎస్ఏకు పెనాల్టీ పడడంతో. దీంతో అప్పటి వరకు 30 బంతులు 35గా ఉన్న ఈక్వేషన్ కాస్త 30 బంతులు 30 పరుగులుగా మారడంతో ఈ టీమిండియాకు ఈజీ అయిపోయింది. వెంటనే 17వ ఓవర్లో Suryakumar Yadav వరుసగా ఓ 6 ఓ 4 బాదడంతో టీమిండియా ఈజీగా లక్ష్యాన్ని చేరుకుంది. ఈ క్రమంలోనే సూర్య 49 బంతుల్లో హాఫ్ సెంచరీ కూడా పూర్తి చేసుకున్నాడు. అంతర్జాతీయ టీ20 కెరీర్లో సూర్యకుమార్ యాదవ్కి ఇది 17వ హాఫ్ సెంచరీ. మొత్తంగా మరో 10 బంతులు మిగిలి ఉండగానే ఈ మ్యాచ్లో టీమిండియా విజయాన్ని అందుకుంది. Suryakumar Yadav అండ్ Shivam Dube ఈ మ్యాచ్లో అజేయంగా వీరిద్దరు కలిసి 72 రన్స్ భాగస్వామ్యం నెలకొల్పారు. సో Shivam Dube కూడా 31 పరుగులు చేసిన ఈ నాట్అవుట్గా నిలిచిండు. ఇక అద్భుతంగా బౌలింగ్ చేసి 4 వికెట్లు తీసిన Arshdeep Singh player of the match దక్కింది. ఈ విజయంతో సూపర్ 8లో అడుగుపెట్టిన టీమిండియా సూపర్ 8లో ఈ నెల 22న ఆస్ట్రేలియాతో తలపడనుంది.